అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం యూపీఎస్సీ నిర్వహించిన civils two thousand twenty four తుది ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను యూపీఎస్సీ మంగళవారం మధ్యాహ్నం విడుదల చేసింది. ఈ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు విద్యార్థులు సత్తా చాటారు. శక్తి దుబే ఫస్ట్ ర్యాంక్ సత్తా చాటగా హర్షిత గోయల్ రెండు, అర్చిత్ పరాడ్ మూడో ర్యాంకుతో మెరిశారు. సివిల్స్ ఫలితాల్లో అరవై ఎనిమిదవ ర్యాంకుతో సత్తా చాటిన సాయి చైతన్యతో మా ప్రతినిధి రామలక్ష్మి ఫేస్ టు ఫేస్.
రెండు వేల ఇరవై నాలుగు యూపీఎస్సీ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. అలాగే ఇప్పుడు యూపీఎస్సీ రిజల్ట్స్లో మన తెలుగు స్టూడెంట్స్ అయితే హై ర్యాంకులు కూడా సాధించిన విషయాలన్నీ ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి. సో ఇందులో భాగంగానే సిక్స్టీ ఎయిత్ ర్యాంక్ సాయి చైతన్య మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మొత్తం ఈ యొక్క యూపీఎస్సీ అటెంప్ట్లో?
హలో అండి, నా పేరు సాయి చైతన్య. నేను ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. సో ఇది నాది సిక్స్త్ అటెంప్ట్ అండి. నాకు ఇయర్ సిక్స్టీ ఎయిట్ ర్యాంక్ వచ్చింది. నేను లాస్ట్ ఫైవ్ టైమ్స్ నేను రెండు ఇంటర్వ్యూలకి వెళ్ళాను, రెండు మెయిన్స్కి వెళ్ళాను, ఒకసారి ప్రిలిమ్స్ కూడా పోయింది నాది. సో లాస్ట్ ఇయర్ నాకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ వచ్చింది. సో ప్రస్తుతానికైతే చాలా ఆనందంగా ఉంది నాకు ర్యాంక్ సిక్స్టీ ఎయిట్ వచ్చినందుకు. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, మా ఊర్లో కూడా చాలా ఆనందంగా ఉందండి. సో ప్రస్తుతానికైతే ఇదే అండి.
సో అంటే ఎన్ని ఒక ఫైవ్ అటెంప్ట్స్ వరకు ఇచ్చారంటున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారు? ప్రిపరేషన్ అనేది ఎలా నడిచింది?
నేను ట్వంటీ నైన్టీన్లో పాస్అవుట్ అయ్యాను, టూ థౌజండ్ నైన్టీన్లో ఎన్ఐటి త్రిచి తమిళనాడు నుంచి. దాని తర్వాత వెంటనే నేను దిగిపోయాను ప్రిపరేషన్లో. సో ఫస్ట్ అటెంప్ట్ నేను ట్వంటీ నైన్టీన్లో వచ్చాను, కాలేజ్ అయిన వెంటనే నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో. ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ పోయిందండి, సెకండ్ అటెంప్ట్లో మెయిన్స్ పోయింది, దాని తర్వాత ఇంటర్వ్యూ, రెండుసార్లు ఇంటర్వ్యూ, దాని తర్వాత ఒకసారి మెయిన్స్. లాస్ట్ ఇయర్ నాకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఒక ప్లాన్ బీగా బ్యాకప్ పెట్టుకుందామని అనుకున్నాను. సో త్రూ అవుట్ ఈ ఫైవ్ ఫెయిల్యూర్స్ నాకు చాలా నేర్పించింది. అది క్యుములేటివ్గా ఫైనల్లీ నాకు ఈ ర్యాంక్ సాధించా సాధించానని అనిపిస్తుంది.
సో అంటే ఇప్పుడు ప్రిపరేషన్ అంటే యూపీఎస్సీకి చాలా కష్టంగా ఉంటుంది. సో రోజుకి పన్నెండు గంటలు కూర్చొని చదవాలి, ఎన్ని ఇలా ఇలా ఏమైనా నడిచిందా మీది? ఎలా ఎలా చదివేవారు?
అంటే ఇన్ని గంటలు చదివితేనే వస్తుందని నేనైతే నమ్మనండి. బేసికల్లీ ఏంటంటే ఏదైనా కాన్సెప్ట్ కానీ ఏదైనా టాపిక్ కానీ అర్థమైనంత వరకు చదివితే బెటర్ అన్నట్టు. ఇప్పుడు ఏదైనా టాపిక్ వన్ అవర్లో అయిపోతే ఇక ఆ టాపిక్ కవర్ అయినట్టు అన్నట్టు. కానీ hard work is not an alternative అని అంట. Hard work is an there is no alternative to hard work అని అంట. ఎందుకంటే ఇక్కడ చాలా కాంపిటీషన్ ఉంటుంది, మనకు తెలిసిన నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేది థౌజండే ఉంటుంది. కానీ the people who writes for civil service are around five lakhs కదా. సో కాంపిటీషన్కి దాని దాంట్లో సస్టైన్ అవ్వాలంటే హార్డ్ వర్క్ చేయాల్సిందే. కానీ ఆ నెంబర్ ఆఫ్ అవర్స్ అనేది డిపెండ్స్ అన్నట్టు. ఇప్పుడు ఎగ్జామ్ దగ్గరకు వచ్చే దగ్గరకు వస్తే ఇప్పుడు ఆ నెంబర్ ఆఫ్ అవర్స్ అనేది పెంచుతూ ఉండాలి.
మీరు ఎన్ని అవర్స్ చదివేవారు?
నేను అంటే డిపెండ్స్ అండి. ఇప్పుడు ప్రిలిమ్స్ వన్ మంత్ ఉంది నాకు. సో ఇక్కడ నేను ఎయిట్ టు టెన్ అవర్స్ అనొచ్చు ఇచ్చేటోడిని. కానీ అది ఫుల్ టైం ప్రిపరేషన్ అయితే కొంతమంది జాబ్ చేసుకుంటూ కూడా ప్రిపేర్ అవుతారు, వాళ్ళు వీకెండ్స్లో చేస్తారు, లేకుంటే నైట్ చేస్తారు వాళ్ళు, అలా అన్నట్టు డిపెండ్స్ అవుతుంది. ఇక వన్ సైజ్ ఫిట్ ఏం లేదు, డిపెండ్స్ అన్నట్టు. ఇక కొంతమంది ఎక్కువ చదువుతారు, కొంతమంది తక్కువ చదువు దాంట్లో రిటర్న్ అవుతుంది. నేనైతే ఎయిట్ టు టెన్ అవర్స్ చదువుతాను నాన్ యావరేజ్.
సో ఇప్పుడు ఏ ఫీల్డ్లోకి వెళ్దాం అనుకుంటున్నారు? ఎటువైపు ఐఏఎస్, ఐపీఎస్ ఎటు వెళ్దాం అనుకుంటున్నారు? సమాజానికి ఏ ఏ మెసేజ్ ఏం చేయాలనుకునే?
యాక్చువల్లీ అండి, నేను అంటే బేసికలీ ఏంటంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మనం ఒక ట్వంటీ టూ సర్వీసెస్ ఉంటుంది. ట్వంటీ టూ సర్వీసెస్ని ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో పెడతాము. దాంట్లో ఫస్ట్ ఐఏఎస్ పెడతాము. ఐపీఎస్ అంటే డిపెండ్స్ అన్నట్టు, కొంతమంది ఐఎఫ్ఎస్ పెడతారు, కొంతమంది ఐపీఎస్ పెడతారు. నేనైతే ఐఏఎస్ పెట్టాను. నా ర్యాంక్ ఐఏఎస్ వస్తుంది ఇప్పుడు. సో నేను కూడా స్టార్టింగ్లో ఐఏఎస్ అవుదామని ప్రిపేర్ అయ్యాను. ఇక్కడ లాస్ట్ ఇయర్ ఐఎఫ్ఎస్ వచ్చింది, కానీ దాంతో సాటిస్ఫై అవ్వలేను. ఇప్పుడు I IAS వస్తుంది. మోరోవర్ నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ, ఎక్కడైతే నేను స్కూలింగ్ ఎక్కడ అయిందో నాది, మా ఊరు కూడా ఏజెన్సీ ప్రాంతం మాది. సో అక్కడ ఏదైతే ట్రైబల్స్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా మా స్కూల్లో ఎవరైతే ఫ్రెండ్స్ అయితే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఫార్మర్స్ కానీ లేబరర్స్ కానీ వాళ్ళైతే ఉన్నారో వాళ్ళు చూసిన నేను ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా మోరోవర్ కాలేజీలో ఉన్న నేను గ్రో అయినప్పుడు మా తిరుచిరాపల్లిలో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ వాళ్ళు చేసిన వర్క్స్ కానీ అవన్నీ చూసి ఇన్స్పైర్ అయిపోయి నేను నెక్స్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని ఫీల్డ్స్ అని చూస్తే హెల్త్ సెక్టర్ అని అనొచ్చు, ఎడ్యుకేషన్ సెక్టర్ అని అనొచ్చు, ట్రైబల్ డెవలప్మెంట్ కానీ రూరల్ డెవలప్మెంట్ కానీ ఇలాంటివి అని చెప్తాను.
Thank you. So మొత్తానికి చూసుకుంటే కనుక ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ యూపీఎస్సీ క్లియర్ చేయడానికి ఎంతో కష్టపడి వీళ్ళైతే ప్రిపరేషన్ చేస్తూ వస్తున్నారు. మొత్తానికి సాయి చైతన్య కల అయితే నెరవేరిందనే చెప్పాలి. కష్ట మొత్తం ఆల్ ఇండియా ఓవర్లో చూసుకుంటే కనుక సిక్స్టీ ఎయిత్ ర్యాంక్ సంపాదించి ఇప్పుడైతే మన తెలుగు స్టూడెంట్స్లో మంచి ర్యాంక్ సంపాదించి ఇప్పుడు నిలిచాడని చెప్పాలి. సో మొత్తానికి అయితే కనుక మన తెలుగు స్టూడెంట్స్కి అలాగే మన తెలుగు డిపార్ట్మెంట్ మొత్తానికి ఒక మంచి పేరు తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల కలలను కూడా నెరవేర్చిన సాయి చైతన్యకి కంగ్రాట్స్ చెప్పుకుందాం.